ఏమన్నా తేవాలన్నా కూడా మనకి మరి మాట్లాడుతూ ఉన్నారు, ఒక పదమూడు లక్షల కోట్లు అని అంటున్నారు, అరవై వేలు ఉద్యోగాలు వస్తాయి రాబోతున్నాయి అంటారు. కానీ అవి ఎప్పుడు వస్తున్నాయి, వచ్చాయా, ఎన్ని వచ్చాయి, ఏం చేస్తున్నారు, వాటి మీద క్లారిటీ ఉండదు. రాబోతున్నాయి, వస్తున్నాయి అని చెప్పి దాని మీద ప్రొజెక్షన్స్, ఎలివేషన్స్ తప్పితే వాస్తవానికి ఎంత కమెంట్స్ అవుతుంది ఏందనే దాని మీద ఒక క్లారిటీ ఉండదు. ఇక రైతన్నల కష్టాలు అయితే వర్ణాతీతం. రైతు భరోసా కేంద్రాలు పనిచేయవు, రైతుకు పెట్టుబడి సాయం ఉండదు. అలాగే రైతుకు సంబంధించి యూరియా గురించి కావచ్చు, ఎరువుల గురించి కావచ్చు, ఆ కొరత గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. ఇక రైతన్న సంతోషానికే దూరం అయ్యాడు చంద్రబాబు నాయుడు గారు వచ్చాక. అదే మన జగనన్న హయాంలో రైతన్న చాలా సంతోషంగా ఉండేవాళ్ళు. ఈరోజు రైతులకు రోడెక్కాల్సినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఏర్పడినటువంటి పరిస్థితి. కాబట్టి ఇవన్నీ గాలికి వదిలేసి ప్రభుత్వంగా తాము చేయాల్సినటువంటి బాధ్యతని, ఆ బాధ్యతగా ఆ ముఖ్యమంత్రిగా ఆలోచించినటువంటి ఆలోచనని చంద్రబాబు నాయుడు గారు పక్కన పెట్టి అన్నీ కూడా ప్రైవేటైజేషన్ అని చెప్పి తను నమ్ముకున్నటువంటి ఫార్ములా, తను నమ్ముకున్నటువంటి ఫిలాసఫీయే ధ్యేయంగా తన నైజాంనే కంటిన్యూ చేస్తూ మరి ముందుకు వెళుతున్నటువంటి తీరు రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. అందుకే చెప్తా ఉన్నాము మేము, ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రై